అందరికీ నమస్తే అండి. దాదాపుగా 19 రోజుల కిందట ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక ప్రకటన చేశారు. GSTలో భారీ మార్పులు తీసుకొస్తాము, మధ్యతరగతి వర్గాలకు ఉపశమనం ఇచ్చేలా GSTలో మార్పులు ఉంటాయి, చాలా ప్రొడక్ట్స్ మీద GST తీసేస్తాం, కంప్లీట్గా తీసేస్తాము అండ్ చాలా ప్రొడక్ట్స్ బాగా తగ్గిస్తాము అని చెప్పారు. అప్పటి నుంచి కూడా ఒక ఊహాగానాలు, రకరకాల ఊహాగానాలు, దేనిలో తగ్గిస్తారు, దేనిలో పెంచుతారు, ఏమైనా ఎన్ని స్లాబులు ఉంటాయి, ఇవన్నీ కూడా రకరకాల ఊహాగానాలు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈరోజు రేపు GST council meeting జరగబోతోంది. ఇప్పుడు కొత్తగా చాలా అంశాలు ప్రతిపాదనల మీద ఇప్పుడు చర్చిస్తున్నారు, GST కౌన్సిల్లో చర్చిస్తున్నారు మార్నింగ్ నుంచి కూడా. సో దీనిలో ప్రస్తుతానికి ఉన్న ఒక టాక్ అంటే నేషనల్ మీడియా రిపోర్ట్స్ కొన్ని ప్రకారం ఏంటంటే అంటే GST council meeting కోసం, ఈ మార్పులు చేర్పుల కోసం, ఉపశమనం కోసం దేశంలో కోట్లాది మంది మధ్యతరగతి వర్గాలు వెయిట్ చేస్తున్నారనమాట. అసలు స్లాబులు ఏ విధంగా మారుస్తారు, ఏం తగ్గిస్తారు, ఏం పెంచుతారు అని. సో ఈరోజు జరిగిన మీటింగ్ సారాంశం ప్రకారం కొన్ని ప్రతిపాదనలు ఏంటంటే, ప్రస్తుతానికి GSTలో 4 స్లాబులు ఉన్నాయి. 5%, 12%, 18% అండ్ 28%, 4 స్లాబులు ఉన్నాయి. ఈ 4 స్లాబులు కాకుండా ఇక మీద రెండే స్లాబులు ఉంటాయి. 5 అండ్ 18 రెండు స్లాబులు మాత్రమే ఉంటాయి. ఎసెన్షియల్ గూడ్స్కి 5%, నాన్ ఎసెన్షియల్ గూడ్స్కి 18%, రెండు. వీటితో పాటు ఒక 40% స్లాబ్ కూడా చేర్చి వాటిలో కొన్ని అంటే tobacco items and highest too much of luxury items అంటే 50 lakhs above విలువ చేసే కార్లు వాటన్నింటినీ కూడా 40% విలువ దానిలో చేర్చడానికి అండ్ కొన్ని లగ్జరీ ఐటమ్స్ని అండ్ ఈ టొబాకో ఐటమ్స్ని 40% GST స్లాబ్లో చేర్చాలి అనేది ఈరోజు ప్రతిపాదన అన్నమాట. అలాగే ప్రస్తుతం సుమారుగా ఉన్న అంటే GST పరిధిలో ఉన్న ఒక 175 ఐటమ్స్ మీద పూర్తిగా GST ఎత్తివేయాలనే ఒక ప్లాన్, ఒక ప్రతిపాదన ఉంది. అలాగే మనకి అందుతున్న సమాచారం ప్రకారం 18% స్లాబ్లో అంటే 18% స్లాబ్లో ఉన్న ఐటమ్స్లో ఒక 99% ఐటమ్స్ని 5% స్లాబ్లోకి తెచ్చేస్తారు. 28% స్లాబ్లో ఉన్న 90% ఐటమ్స్ని కూడా తగ్గించాలని చూస్తున్నారు అనమాట. దీనిలో కొన్ని ప్రపోజల్స్ మనం ఒకసారి చూసుకుంటే, స్మాల్ కార్స్ ఉన్నాయి, ప్రస్తుతానికి 28% GSTలో ఉన్నాయి, వీటిని 18% చేయాలని చూస్తున్నారు. అలాగే 2 wheelers up to 350 cc 2 wheelers ఉన్నాయి, ఇవి 28%లో ఉన్నాయి, దీన్ని కూడా 18% స్లాబ్లోకి తీసుకురావాలని ఒక ప్రపోజల్ ఉంది. అలాగే ఎయిర్ కండిషనర్స్ ఉన్నాయి, 28% స్లాబ్లో ఉన్నాయి, దీన్ని 18% స్లాబ్లోకి తీసుకురావాలని ఒక ప్రపోజల్. అలాగే టెలివిజన్స్ 28% స్లాబ్లో ఉన్నాయి, 18%కి. అలాగే సిమెంట్ 28% GST ఉంది, దాని మీద 18% GST పెట్టాలనేది ఒక ప్రపోజల్. అలాగే ఫెర్టిలైజర్స్ ఇవి 12% స్లాబ్లో ఉన్నాయి, దీన్ని 5% తీసుకురావాలన్నది ఒక ప్రపోజల్. అలాగే ప్యాక్డ్ డైరీ ప్రొడక్ట్స్ 12% స్లాబ్లోది 5%లోకి, టెక్స్టైల్ ప్రొడక్ట్స్ 12% నుంచి 5%కి తగ్గించాలని, ఫుట్వేర్ 12% నుంచి 5%కి తగ్గించాలని, అండ్ FMCG products వీటిని కూడా 18%లో ఉన్న వాటిని 5%కి తీసుకురావాలని. అలాగే అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకున్నారా, 5 and 18 రెండు స్లాబ్లే ఉంటాయి. ఈ 12% స్లాబ్ 28% స్లాబ్ తీసేస్తారు. 28% స్లాబ్లో ఉన్న కొన్నింటిని 18%కి తీసుకొస్తారు, 18 and 12లో ఉన్న కొన్నింటిని 5%లోకి తీసుకొస్తారు, 28%లో ఉన్న కొన్నింటిని 40%కి తీసుకువెళ్తారు. అది హైయెస్ట్ స్లాబ్. ఉదాహరణకు టొబాకో ప్రోడక్ట్స్ ప్రస్తుతానికి 28% GST ఉంది, వాటి మీద 40% వసూలు చేయాలని చూస్తున్నారు. అలాగే ఏరేటెడ్ డ్రింక్స్ అని 28%, అది కూడా 40%లోకి తీసుకోవాలని. అలాగే లగ్జరీ కార్స్ అంటే 1500 cc above ఉన్నాయి, వీటిని ఇవి 28%లో ఉన్నాయి, అవి 40% అనుకుంటున్నారు. అలాగే high end motor cycles 28% GSTలో ఉన్నాయి, 40% అని. అలాగే పాన్ మసాలా 28% GSTలో ఉంది, 40%. అలాగే బ్యావరేజెస్ కొన్ని, అన్నీ కాదు కొన్ని మాత్రమే, కేఫినేటెడ్ బ్యావరేజెస్ అంటే ఇవి 28%లో ఉంది, 40%. అలాగే పర్సనల్ ఎయిర్ క్రాఫ్ట్ ఇవి కూడా 28%లో ఉంది, దాన్ని 40%కి GSTలోకి తీసుకువెళ్ళాలని ఒక ప్లాన్ ఉంది. ఇట్లా చాలా ప్రపోజల్స్ ఉన్నాయి. వీటితో పాటు ట్రాక్టర్స్ 1800 cc below ఉన్నాయేమో, అవేమో ప్రస్తుతానికి 12%ని 5%కి వెళ్ళాలని, ఎయిర్ కండిషనర్స్ ఇవన్నీ చెప్పుకున్నాం కదా. అలాగే సో ఓవరాల్గా GST ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో మనకి తెలిసిన సారాంశం ఏంటంటే సుమారుగా 175 ప్రోడక్ట్స్ మీద GST ఉండదు. అండ్ 28% ఉన్నదానివేమో మ్యాక్సిమం 18%కి దిగుతాయి, 12 and 18 ఉన్న వాటిల్లో మ్యాక్సిమం 5కి దిగుతాయి, 5%లో ఉన్న వాటిని మ్యాక్సిమం GST లేకుండా ఎత్తేస్తారు. 5% అండ్ 12% ఉన్న ఐటమ్స్లో 175 ప్రోడక్ట్స్ మీద పూర్తిగా GST ఎత్తేస్తారు. ఇది ఈరోజు చర్చ జరుగుతుంది. మేబీ ఈరోజు కొన్ని ఫైనల్ డెసిషన్స్ ఉంటాయి. అలాగే రేపు కూడా ఈ GST council meeting జరుగుద్ది. రేపటి కంప్లీట్గా క్లారిటీ వస్తుంది అనమాట. Thank you.